ప్రస్తుతం ఎనిమిదేళ్ల పిల్లవాడి నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ మొబైల్ ఫోన్ కు అలవాటు పడిపోయారు. ఈ మొబైల్ ఫోన్ పై ప్రపంచం మొత్తం స్తంభించిపోయినట్లుంది. ఇంటర్నెట్, మొబైల్ ఫోన్లతో ఇప్పుడు మనం హైదరాబాద్ నుండి అమెరికాలో కూర్చున్న వారితో స్నేహం చేయవచ్చు. ఇలా ప్రపంచం నలుమూలల ఎక్కడి వారైనా ఎవరితోనైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు మాట్లాడుకోవచ్చు. అందుకే సోషల్ మీడియాలో స్నేహితుల సంఖ్య క్రమంగా పెరిగిపోతుంది. ఈ కారణాల వల్ల చాలా మంది మొబైల్ స్క్రీన్ మీద నుంచి ఒక్క క్షణం కూడా కళ్ళు తిప్పలేకపోతున్నారు. ఎప్పుడూ చేతిలో మొబైల్ స్క్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది. అందరి కళ్ళు ఈ చిత్రానికి తగ్గట్టుగా ఉన్నాయి. కానీ ఈసారి సోషల్ మీడియా పేజీలలో తెలియని ఫోటో ఒకటి కనిపించింది. ఇక్కడ మరింత విచిత్రంగా కోతి ఒకటి మొబైల్ ఫోన్ వాడుతూ కనిపించింది. monkey మొబైల్ వాడుతున్న వీడియో ఇటీవల ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఇన్స్టాగ్రామ్ లో viral గా మారింది. ఈ viral వీడియోలో బెడ్ పై దుప్పట్లు, దిండ్లు వేసి ఉండటం కనిపిస్తుంది. ఒక కోతి ఆ బెడ్ పై వేసి ఉన్న దిండుపై తల పెట్టుకుని పడుకుని ఉంది. అది చక్కగా ప్యాంటు షర్ట్ ధరించి ఉంది. అంతేకాదండోయ్, ఆ కోతి చేతిలో మొబైల్ పట్టుకుని ఉంది. కాలు మీద కాలు వేసుకుని చేతిలో మొబైల్ ని స్క్రోలింగ్ చేస్తూ దర్జాగా పడుకునుంది. మనుషుల హుందాకు ఏమాత్రం తగ్గకుండా ఫోన్ ని చూస్తూ ముఖంలో రకరకాల ఎక్స్ప్రెషన్స్ కూడా ఇస్తోంది ఆ వానరం. ఈ దృశ్యం నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. viral వీడియోలో ఆ కోతి ఇంత తీక్షణంగా మొబైల్ ఫోన్ లో ఏం చూస్తుందో మాత్రం తెలియదు. కానీ మొబైల్ ఫోన్ పై కోతికున్న శ్రద్ధ, ఆసక్తి నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఈ వీడియో పోస్ట్ తో ఇన్స్టాగ్రామ్ లో చాలా వ్యూస్ సేకరించింది. లైక్లు దాదాపుగా పదమూడు లక్షలకు పైగా వచ్చాయి. నెటిజన్ల రియాక్షన్స్ తో కామెంట్స్ బాక్స్ నిండిపోయింది.